హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి చెట్లు ఏ విధంగా పెరుగుతాయి అనేటువంటి గురించి మనం తెలుసుకున్నాము లాస్ట్ టైము. గాలి ద్వారా, నీటి ద్వారా తెలుసుకున్నాము. తర్వాత కొన్ని వచ్చేసి పగిలి చెట్లు వచ్చేసి విత్తనాలు వచ్చేసి వెదజల్లుతాయి అని చెప్పుకున్నాము. తర్వాత వచ్చేసి జంతువుల ద్వారా ఏ విధంగా వస్తుంది అనేటువంటిది మనం చూద్దాము. అరుణ్ ఆవుల దొడ్డి సమీపమున అచ్చట అచ్చటచ్చట పశువుల మేతకు ఉపయోగించేటువంటి గడ్డి, పచ్చిక మరియు ఉత్తరేణి పెరిగి ఉండును. మామూలుగా వచ్చేసి గడ్డి అనేటువంటిది పెరుగుతుంది. ఆ గడ్డి ద్వారా వచ్చేసి మనము వాటిని చూచినప్పుడల్లా ఇచ్చటలా ఈ మొక్కలు అనేటువంటిది వచ్చి ఉంటుంది అనేటువంటిది మనకు ఆలోచన అనేటువంటిది కలుగుతుంది. సో గడ్డి అనేటువంటిది మొలకెత్తుతాయి. ఒకరోజు ఇలా ఆలోచిస్తూ ఉన్నప్పుడు అడవులు ఆవులు అడవులకు వెళ్ళి పచ్చికను మేసి ఇంటికి వచ్చేటప్పుడు గమనించాను. కొన్ని విత్తనములు మరియు గడ్డి పరకలు ఆవుల శరీరమునకు అతకబడి ఉన్నవి చూశాను. సో ఒంటి ద్వారా లేదా వచ్చేసి అప్పుడు అరుణ్ ఆలోచనకు తగినటువంటి జవాబు దొరికి ఉంటుంది కదా. ఇక్కడ చూడండి, పశువులకి ఒంటికి శరీరానికి అతుక్కొని ఉంటాయి. కొన్ని వచ్చేసి కొన్నిసార్లు నోటికి అతుక్కొని ఉంటాయి, శరీరానికి అతుక్కొని ఉంటాయి, పడుకుంటుంది కదా. సో అతుక్కున్నప్పుడు ఆ యొక్క విత్తనాలు వచ్చేసి జంతువుల ద్వారా ఒక చోటు నుంచి ఇంకో చోటికి వెళ్తూ ఉంటాయి కాబట్టి ఆ విధంగా కూడా వచ్చేసి మొలకలు మొలకెత్తేదానికి అవకాశము ఉన్నాయి. సో ఆ విధంగా వచ్చేసి విత్తనాలు అనేటువంటిది మొలకెత్తుతాయి. పశువుల మేతకు ఉపయోగించేటువంటి గడ్డి, పచ్చిక, ఉత్తరేణి మొదలగు వాటిని విత్తనములు జంతువుల ద్వారా వెదజల్లబడుతున్నవి. ఈ విధంగా విత్తనాలు అనేటువంటిది జంతువుల ద్వారా వెదజల్లబడుతున్నాయి అని చెప్పేసి మనము తెలుసుకున్నాము. సరే, పక్షుల ద్వారా ఒక చోటు నుంచి ఎలా వెదజల్లబడతాయి అనేటువంటిది ఒక సెలవు రోజు అరుణు మరియు కవిత ఆడుకోవడానికి దగ్గరగా ఉన్న ఒక క్రీడా మైదానానికి అంటే ఒక మైదానానికి వెళ్ళారు. దారి పక్కన ఒక పాత ఇంటి గోడ పైన మర్రి చెట్టు పెరుగుచుని గమనించాను. కవిత గమనించింది. కవిత, అన్నయ్య, అచ్చట గోడపైన ఒక మర్రి చెట్టు పెరుగుటను చూచితివా? ఆ మొక్క విత్తనములు అచ్చట ఎవరు వేసి ఉంటారు అని చెట్టు ఆ యొక్క ఎవరు వేసి ఉంటారు అని అడిగిందనమాట. అరుణ్, ఓ అదేనా, నేను చెప్తాను. కాకి, చిలుక, గోరింక, పిచ్చుక మొదలైనటువంటి పక్షులు వచ్చేసి పండ్లను తిని విత్తనాలను వచ్చేసి విసర్జించుట, తర్వాత వచ్చేసి వలన ఈ మొక్కలు అనేటువంటివి మొలకెత్తుంటాయి. చూడండి, ఇక్కడ వచ్చేసి ఒక మర్రి చెట్టు పెరుగున్నది. సో ఈ విధంగా గోడ పైన కూడా ఏ విధంగా మొలకెత్తుంటాయంటే ఈ విధంగా పక్షులు వచ్చేసి ఒక చోటు నుంచి ఇంకో చోటుకి ఎగిరినప్పుడు వాటి నోటి ద్వారా పట్టుకొచ్చినప్పుడు అవి ఎగిరి కింద పడి ఉంటాయి. ఈ విధంగా కూడా విత్తనాలు అనేటువంటిది మొలకెత్తుతాయి. ఇట్లు విసర్జించుట ద్వారా విత్తనములు అడవుల్లోని అడవుల్లో పడి మొలకెత్తి పెద్ద వృక్షంగా పెరుగుచున్నవి. సో తర్వాత వచ్చేసి విత్తనముల ప్రదర్శన, విత్తనముల యొక్క ప్రదర్శన అనేటువంటి చూద్దాము. విద్యార్థులను ఐదు గ్రూపులుగా విభజించి ఒక్కొక్క గ్రూపు విద్యార్థులను ఒక్కొక్క రకమైనటువంటి విత్తనాలను సేకరించి గ్రూపుల వారీగా వారి తెచ్చినటువంటి విత్తనాలను ఏకపద్ధతిలో వ్యాప్తి చెందును తరగతిలోనే ఇతరులకు వివరించండి. సో క్రింద ఇవ్వబడినటువంటి ఏ మొక్కల విత్తనాలు వచ్చేసి వెదజల్లబడుచున్నవి గుర్తించదమా? గాలి ద్వారా వచ్చినటువంటి చెట్లే, గాలి ద్వారా వచ్చినటువంటి విత్తనాలు ఏంటి, నీటి ద్వారా వచ్చేటువంటి విత్తనాలు ఏంటి, పక్షుల ద్వారా వచ్చేటువంటి విత్తనాలు ఏంటి, జంతువుల ద్వారా వచ్చేటువంటి విత్తనాలు ఏంటి, మానవుల ద్వారా వచ్చేటువంటి విత్తనాలు ఏంటి అనేటువంటిది మీరు తయారు చేసి రాయండి. మొక్కలు ప్రాథమిక ఉత్పత్తిదారులు. అంటే అరుణ్ తన తల్లిదండ్రులు మరియు సోదరితో కలిసి భోజనం చేయుచుండెను, అన్నం తింటూ ఉన్నాడు. కవిత, నాన్న, మన శరీరమునకు శక్తిని మరియు శరీర పెరుగుదలకు అవసరమగు పోషక పదార్థాలను మనము భుజించే ఆహారం నుండి పొందుచున్నాము. మనం తినేటువంటి ఆహారం ద్వారానే మనకు శక్తి అనేటువంటి కలుగుతుంది. మనము భుజించు కాయలు మరియు పండ్లను ఇచ్చేటువంటి చెట్లు, మొక్కలు మరియు తీగలు ఎచ్చట నుండి ఆహారాన్ని తీసుకొంచున్నవి. సరే, మనం సరే మనము ఈ యొక్క చెట్ల నుంచి కోసి మనం అన్నీ తింటున్నాము, కానీ వాటికి ఎక్కడి నుంచి వస్తున్నాయి? వాళ్ళకి శక్తి అనేటువంటిది, చెట్లకి శక్తి అనేటువంటిది, మొక్కలకి శక్తి అనేటువంటిది ఏ విధంగా వస్తుంది అని అడిగినప్పుడు అరుణ్, మంచి ప్రశ్న. వృక్షములు తమకు కావలసినటువంటి ఆహారాన్ని తామే తయారు చేసుకుంటున్నాయి, స్వయంగానే తానే తయారు చేసుకుంటాయి. కావలసినటువంటి చెట్లు మనం నీళ్లు మటుకు పోస్తే చాలు. ఒకవేళ కొన్ని దగ్గరలో వచ్చేసి నీళ్లు ప్రతి ఒక్క చోట మనం పోయము, కానీ వర్షం అనేటువంటి పడుతుంది కాబట్టి అక్కడ వచ్చేసి ఒక ఈ విధంగా విత్తనాలు అనేటువంటివి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క మొక్కలు అనేటువంటిది పెరగడానికి అవకాశం ఉంది. వర్షాలు పడినప్పుడు చెట్లు అనేటువంటివి పెరుగుతాయి. మంచి ప్రశ్న. వృక్షములు తమకు కావలసినటువంటి ఆహారాన్ని తామే స్వయంగా తయారు చేసుకున్నవి. కవిత, అదెలా నాకు దాని గురించి వివరించండి అంటే అరుణ్, చెట్లు తమకు కావలసిన ఆహారాన్ని తామే కిరణజన్య సంయోగ క్రియ ద్వారా, అంటే ఆ యొక్క సౌరశక్తి ద్వారా, అంటే సూర్యుని యొక్క శక్తి ద్వారా కిరణజన్య సంయోగ క్రియ తనకు తానుగానే తాను స్వయంగా వచ్చేసి ఆహారాన్ని తయారు చేసుకుంటాయి. అలా తమకు కావలసినటువంటి ఆహారాన్ని ఆహారాన్ని కిరణజన్య సంయోగ క్రియ ద్వారా తమ తామే తయారు చేసుకున్నట వలన వాటిని ప్రాథమిక ఉత్పత్తిదారులు అని అంటారు. ప్రాథమికమైనటువంటి ఉత్పత్తిదారులు అని చెట్లని అంటారు. ఇక్కడ చూడండి, వరి ప్రాథమిక ఉత్పత్తిదారులు. భూమిపై నివసించు అన్ని జీవరాశులకు కావలసినటువంటి ఆహారముల మొక్కల నుండే మనకు లభిస్తుంది. సో ఇక్కడ జీవించేటువంటి అన్ని జీవులు వచ్చేసి మొక్కల మొక్కల ద్వారానే మనము జీవిస్తూ ఉన్నాము. జీవించడానికి కారణం ఏంటంటే ముఖ్యమైనటువంటి కారణము జంతువులు కావచ్చు, మనుషులు కావచ్చు, లేదా పక్షులు కావచ్చు. చాలామంది వచ్చేసి వెజిటేరియన్ ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు కదా, సో శాకాహారము తినేటువంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసంగా భూమిపై నివసించేటువంటి సమస్త జీవరాశులకు కావలసినటువంటి ఆహారం అనేటువంటిది ఎక్కడి నుంచి వస్తుంది? మొక్కల ద్వారానే లభిస్తుంది అనేటువంటిది మనం తెలుసుకున్నాము ఈ యొక్క పాఠం ద్వారా.